నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
మొన్న మంగళవారం తెలుగుదేశం పార్టీ జరుపుకున్న మినీ మహానాడు కార్యక్రమంలో మా రామకృష్ణ గారు వాళ్ళ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిని వాడు వీడు అని సంబోధించారని చెప్పి విమర్శించడం జరిగింది. ఎందుకు విమర్శించారంటే అసలు రామకృష్ణుడు గారిని విమర్శించే హక్కు ఎవరికీ లేదు. ఎందుకంటే ఈ రా రామకృష్ణ గారి మీద నెపం వేసే అధికారం కానీ హక్కు కానీ ఎవరికి లేదు. ఎందుకంటే అటువంటి నాయకుడు, అటువంటి అనుభవశీలి, అటువంటి మంచి జ్ఞానం ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే లేరు. అతను తప్పుగా మాట్లాడతాడన్న ఒక్క తప్పుగా మాట్లాడతాడన్న నాయకుడిని ఒక్కడిని చూపించండి. నువ్వు ఇక్కడ లోకల్ లీడర్వే, నీకు ఏదో ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ఏదో కారణం కావాలని చెప్పి ఈ నెపం వేసే తప్పించి ఆయన ఎటువంటి తప్పు చేయడు. మీ వైసీపీ నాయకుల్లోనే ఎవరినైనా చెప్పించండి. రామకృష్ణ గారు ఈ నలభై రెండు సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడైనా ఏ ఒక్కరినైనా కానీ గత కాంగ్రెస్ గవర్నమెంట్ లో కానీ వైసీపీ గవర్నమెంట్ లో కానీ ఏ లీడర్నైనా ఒక్క తప్పు మాట అన్నాడని అనిపించండి. ఈవేళ మీకు ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ఏదో ఒక కారణం, ఏదో ఒక సాకు కావాలని చెప్పి ఈ రోజు మీరు ఈ కారణం చూపించారు. అటువంటి తప్పుడు మాటలు, తప్పుడు విధానాలు మర్చిపో మానాలి. మానకపోతే దానికి పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. తర్వాత నియోజకవర్గం డెవలప్మెంట్ గురించి మాట్లాడారు. డెవలప్మెంట్ అనేది తెలుగుదేశం పార్టీ యనమల వారి చరిత్రలోనే ఉంది. ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్క సిమెంట్ రోడ్డు మొక్క చూపించండి, మేము వస్తాం, ఆ సిమెంట్ రోడ్డు మీద నడుస్తాం. కానీ ఈ ఏడు నెలల్లో ఎగ్జాంపుల్ మా గ్రామం చూసుకుంటే నేను ముప్పై ఐదు లక్షల రోడ్లు, ముప్పై ఐదు లక్షలకు సంబంధించిన సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. నేను నడిపిస్తాను ఆ రోడ్ల మీద, మీ నాయకులందరూ రండి. డెవలప్మెంట్ అంటే తెలుగుదేశం అంతే తప్పించి మీరు ఐదు సంవత్సరాలు ఎటువంటి డెవలప్మెంట్ చేయకుండా ఈ రోజు వంద కోట్లు తెచ్చి ఏదో తినేశారని చెప్పడం కాదు. ఒక్క మా గ్రామానికే సుమారు అరకోటి రూపాయలు ఇచ్చారంటే ఇన్ని ఈ నియోజకవర్గ ఈ నియోజకవర్గంలో ఇన్ని గ్రామాలు ఇన్ని వార్డులు ఉన్నదానికి ఎంత అవుతుంది అనేది మీకు కనీసం అవగాహన లేదా? రికార్డులు చూసుకోండి. తినేసే తినేసారన్నాం కాదు, రికార్డులు చూసుకోండి, పనులు జరుగుతున్నాయో లేదో చూసుకోండి, జీవోలు ఉన్నాయో లేదో చూసుకోండి. మీరు ఎటువంటి అవగాహన లేకుండా ఏదో మీరు ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ఏదో చిన్న నెపం రామకృష్ణ మీద తోసేసి మీరు పెట్టడం కాదు. ఇటువంటి మానుకోపోతే రాబోయే రోజుల్లో ఇంకా చర్యలు విపరీతంగా ఉంటాయని నేను ఈ ప్రెస్ ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.